ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దయుండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడై ఈ లోకంలోనికి సంచరించాడు. గమనించండి ప్రియులారా, ఆ యొక్క వాక్యము గనక, ఆ క్రీస్తుని గనక మన హృదయంలో స్థిరపరచుకున్నట్లయితే, మన హృదయంలో ఆయన్ని ప్రతిష్ఠించుకున్నట్లయితే, మన హృదయం అనే పలక మీద దేవుని వాక్యాన్ని గనక మనము రాసుకొని భద్రపరుచుకొని ఆ యొక్క వాక్యముని, ఆ యొక్క క్రీస్తుని మనము నెమరు వేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితముగా మన జీవితాలు మారిపోతాయి. ఖచ్చితముగా మన బ్రతుకులు క్రీస్తులో కట్టబడతాయి. ఖచ్చితముగా మన హృదయంలో విశ్వాసము మీద ఆధారపడే గుణము ఇదిగో మనలో అలవరచబడతబడుతుంది. అటు రీతిగా వాక్యమును నిత్యము మనము గనక ధ్యానము చేసుకున్నట్లయితే, నిత్యము వాక్యముతో మనము గడిపినట్లయితే, నిత్యము మోకరింపులో ఉండి ఆయన్ని స్తుతిస్తూ ఘనపరిచినట్లయితే ఖచ్చితముగా ఇదిగో నీ జీవితంలో ఒక వండర్స్ చూస్తావని వాక్యము సెలవిస్తుంది. పిల్లరా, దేవుని వైపు మనము చూడాలి. మనకి మన మీదకి ఎన్నో సమస్యలు, ఎన్నో వేదనలు, ఎన్నో నిందలు మన మీదకి, మన కుటుంబాల మీదకి, మన బిడ్డల మీదకి, మన పరిచయం మీదకి వస్తూ ఉంటాయి. వాటిని తలుచుకుంటూ వాటిని వైపు చూస్తూ మనము గనక ఇదిగో వాటికి భయపడి మనము బెదిరిపోయామంటే ఖచ్చితముగా మనము దేవుడి నుంచి పడిపోతాం. దేవుడు అన్నాడు, పేతురా ఇదిగో నీటి మీద నడిచి రా అని పేతురుని దేవుడు అన్నప్పుడు పేతురు ఏం చేశాడంటే సూటిగా దేవుని వైపు చూస్తూ నీటి మీద నడవసాగాడు. అది ఎలా నడవసాగాడయ్యా అంటే ఎదురుగా వాక్యం ఉన్నది, ఆ వాక్యాన్ని నమ్మాడు, ఆ వాక్యాన్ని తన హృదయంలోకి తీసుకున్నాడు, తన కనుదృష్టి అంతా వాక్యం మీద పెట్టాడు గనక, వాక్యము అంటే యేసుక్రీస్తు వారు, ఆ తన కనుదృష్టి అంతా వాక్యం మీద పెట్టాడు గనక ఇదిగో ఆ యొక్క వాక్యము ఆయన ఆ యొక్క పేతురు ఎదురు నిలబడి ఉన్నది గనక ఆ వాక్యాన్ని చూస్తూ నీటి మీద విశ్వాసముతో నమ్మకముతో నడిచాడు గనుకనే ఇదిగో ఆ యొక్క నీటి మీద పేతురు నడవగలిగాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి వైపు చూస్తూ ఆయన్నే గమనిస్తూ నీటి మీద నడుస్తున్నాడో అపవాది ఏం చేస్తాడంటే ఒక్కసారిగా నీ దృష్టిని మరుస్తాడు.
ఒక్కసారిగా నిన్ను లోకం వైపు నీ దృష్టిని తిప్పేస్తాడు. అందుకనే సాతానికి మనం యాక్సెస్ ఇవ్వకూడదు. సాతాన్ని ఏం చేస్తుందంటే నిన్ను ఎప్పుడెప్పుడు పడేద్దామని అది గమనిస్తా ఉంటది. నిన్ను ఎప్పుడెప్పుడు లోకంలో ఇదిగో తీసుకు వెళ్ళిపోవాలని ఎదురు చూస్తా ఉంటది. ఆ యొక్క చుట్టుపక్కల ప్రాంతం నుంచి ఆ యొక్క శబ్ సముద్రం మీద మహాఘోష వినపడుతుంటది. సముద్రం మీద అలలు వస్తా ఉంటాయి. సముద్రం మీద ఒక రకమైనటువంటి గాలి వీస్తా ఉంటది. ఇదిగో ఆ యొక్క రకమైనటువంటి ఆ యొక్క అలలు, ఆ శబ్దాన్ని, ఆ గాలును చూసి ఆ పేతురు భయపడిపోయాడు. ఎప్పుడైతే ఆ శబ్దాన్ని, ఆ గాలిని, ఆ యొక్క వేగాన్ని, ఆ యొక్క సముద్రం యొక్క ఘోషని పేతురు చూసి విన్నాడో వెంటనే ఆ యొక్క వాక్యం నుంచి పడిపోయాడు. అందుకనే ఎప్పుడు కూడా మన హృదయం అనే పలక మీద దేవుని వాక్యం ఉండాలి. ఎప్పుడు కూడా మన ఎదుట వాక్యాన్ని పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా వాక్యంతో మనము బ్రతకగలగాలి. ఎప్పుడైతే వాక్యంతో నువ్వు స్థిరముగా ఉంటావో, ఎప్పుడైతే నువ్వు వాక్యంతో బలముగా నింపబడి ఉంటావో, లోకములో ఉన్న అపవాది నిన్ను ఏమీ చేయలేదు. నీ ఎదుట వాక్యం ఉండటమే కాదు, నీ హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి వాక్యాన్ని.